రష్మీ కొత్త ఇంటిలో రష్మీ సుధీర్లకు ఎంగేజ్మెంట్ అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. వారిద్దరికి ఎంగేజ్మెంట్ జరుగుతుందంటే ముఖ్యంగా కుటుంబ సభ్యుల కంటే ముందుగా మరి నెటిజన్స్, ఫ్యాన్స్ మాత్రమే సంతోషిస్తారని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు పది సంవత్సరాలుగా వారిద్దరి మధ్య ఉన్న లవ్ స్టోరీ, స్నేహబంధాలను పబ్లిక్ మాత్రమే చాలా రియల్గా చూస్తున్నారని కూడా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో రీసెంట్గా రష్మి కొత్త ఇల్లు కొన్న విషయం మనందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన గృహప్రవేశాలు, వాటికి సంబంధించిన పిక్స్ కూడా సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. గృహప్రవేశానికి చాలామంది సెలబ్రిటీలు కూడా వెళ్ళి ఆ యొక్క రష్మిని మరి ఆశీర్వదించినట్లుగా మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కొత్త ఇల్లును కేవలం సుధీర్ కొరకే తీసుకుంది అంటూ కూడా టాక్ అయితే వినిపిస్తుంది. ఒకవేళ మ్యారేజ్ చేసుకుంటే మాత్రం ఆ ఇంట్లోనే ఉండాలి అని చెప్పి ముందుగానే రష్మి మరి తనకి అనుగుణంగా ఉండడం కోసం కొత్త ఇంటిని తీసుకున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక సుధీర్ రష్మిలకు ఒకవేళ పెళ్ళి అయితే మాత్రం ఖచ్చితంగా అక్కడే ఎంగేజ్మెంట్ చేసుకోవాలని ఫిక్స్ అయిపోయారట రష్మి. త్వరలోనే ఆ కొత్త గృహంలో ఎంగేజ్మెంట్ చేసుకునే వా చేసుకుంటారట అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.